అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు. బైబిల్ యొక్క సిద్ధాంతం నాలుగవ భాగాన్ని మనం చూద్దాం. ఈ నాలుగవ భాగంలో మనము బైబిల్ యొక్క అధికారమును గురించి మనం తెలుసుకుందాం. ఏ బైబిల్ యొక్క అధికారము గురించి ఏడు విషయాలు మనం గమనిద్దాం. మొదటగా మరి దైవిక మూలం మరియు ప్రేరణ. దీనిలో క్రైస్తవులు బైబిల్ కేవలం మానవ వ్రాతల సంహారం కాదని నమ్ముతారు, కానీ అది స్వయంగా దేవునిచే ప్రేరేపించబడింది. రెండో తిమోతి మూడో అధ్యాయం పదహారో వచనంలో మనం చూడొస్తాం. ఈ దైవిక ప్రేరణ అంటే బైబిల్ రచయితలు పరిశుద్ధాత్మ యొక్క మార్గదర్శకత్వం మరియు ప్రభావంతో రాశారు. వారు వ్రాసినది మానవాళికి దేవుని అధికారిక ప్రకటన అని నిర్ధారిస్తుంది. రెండో విషయం జడత్వం, పొరపాట్లు లేనిది బైబిల్. బైబిల్ దాని అసలు వ్రాత ప్రతులలో అది ధృవీకరించిన ప్రతిదానిలో తప్పు లేకుండా ఉందని జడత్వం యొక్క సిద్ధాంతం నొక్కి చెప్తుంది. దీని అర్థం బైబిల్ పూర్తిగా నమ్మదగినది మరియు సత్యానికి మూలంగా నమ్మదగినది. వేదాంత శాస్త్రం, నైతికత మరియు రక్షణకు సంబంధించిన విషయాలపై దాని బోధనలు తప్పు పట్టలేనివిగా మరియు ఖచ్చితమైనవి. మూడవదిగా మనం చూస్తే సమృద్ధి, విశ్వాసం మరియు ఆచరణకు సంబంధించిన అన్ని విషయాలకు బైబిల్ సరిపోతుంది. రెండో పేతురు మొదటి అధ్యాయం మూడవ వచనంలో మనం చూడొచ్చు. ఇది రక్షణకు మరియు క్రైస్తవ జీవితానికి మార్గనిర్దేశం చేయడానికి అవసరమైన ప్రతిదాన్ని కలిగి ఉంది. ఇది విశ్వాసులను నీతియుక్తంగా జీవించడానికి మరియు వివిధ పరిస్థితుల్లో దేవుని చిత్తాన్ని వివేచించడానికి సిద్ధం చేసే సూత్రాలు, ఆదేశాలు మరియు ఉదాహరణలు అందిస్తుంది. నాలుగవదిగా స్పష్టత. లేఖనాల్లోని కొన్ని భాగాలకు జాగ్రత్తగా అధ్యయనము మరియు వ్యాఖ్యానం అవసరమైతే రక్షణకి మరియు దైవిక జీవనానికి అవసరమైన బైబిల్ యొక్క ముఖ్యమైన బోధనలు స్పష్టంగా మరియు విశ్వాసులందరికీ అందుబాటులో ఉంటాయి. కీర్తన నూట పంతొమ్మిదో కీర్తన, అదే రీతిగా నూట ఐదో వచనము, నూట ముప్పై వచనంలో మనం గమనించవచ్చు. దేవుని స్వభావము మానవత్వం యొక్క పాపభరితమైన మరియు యేసుక్రీస్తు ద్వారా రక్షణకు మార్గాన్ని మార్గం గురించి దాని సందేశము సాదా మరియు అర్థమయ్యేలా ఉంది.
ఐదవదిగా మనం గమనిస్తే ఐక్యత. వేల సంవత్సరాలలో వివిధ రచయితలు వ్రాసిన అరవై ఆరు పుస్తకాలతో కూడి ఉన్నప్పటికీ బైబిల్ మానవాళి కోసం దేవుని విమోచన ప్రణాళిక ప్రణాళికపై కేంద్రీకృతమై ఏకీకృత సందేశాన్ని అందజేస్తుంది. ఈ ఐక్యత విభిన్న సాహిత్య ప్రక్రియలు మరియు చారిత్రక సందర్భాలలో దాని దైవిక పొందిక మరియు స్థిరత్వాన్ని ప్రదర్శిస్తుంది. ఆరవదిగా మరి చివరి అధికారం. బైబిల్ అన్ని మానవ జ్ఞానం, సాంప్రదాయాలు మరియు వ్యక్తిగత అనుభవాలపై అంతిమ మరియు చివరి అధికారాన్ని కలిగి ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండు వచనంలో మనం గమనించవచ్చు. ఇది సాంస్కృతిక సాంస్కృతిక ప్రమాణాలు, తాత్విక బోధనలు మరియు వ్యక్తిగత అభిప్రాయాలను అధిగమిస్తుంది. క్రైస్తవుల విశ్వాసం మరియు ప్రవర్తనకు ఖచ్చితమైన ప్రమాణంగా ఉపయోగపడుతుంది. ఏడో విషయం అన్వయింపు. బైబిల్ యొక్క అధికారము రోజువారీ జీవితంలో ఆచరణాత్మక అన్వయానికి విస్తరించింది. ఇది నైతిక మార్గనిర్దేశకత్వం, నైతిక ప్రమాణాలు, నిర్ణయం తీసుకోవడంలో జ్ఞానం మరియు సంబంధాల కోసం సూత్రాలను అందిస్తుంది. క్రైస్తవులు తమ నమ్మకాలు మరియు చర్యలను సత్యము మరియు నీతి యొక్క అత్యున్నత ప్రమాణంగా స్క్రిప్చర్తో సమలేఖనం చేయాలని పిలుస్తారు. సారాంశంలో విశ్వాసము మరియు ఆచరణలో బైబిల్ యొక్క అత్యున్నత అధికార అధికారం దాని దైవిక మూలము, జారత్వము, సమృద్ధి, స్పష్టత, ఐక్యత మరియు అంతిమ అంతిమత్వంపై ఆధారపడి ఉంది. ఇది క్రైస్తవులకు సత్యము మరియు నైతిక మార్గదర్శకత్వం యొక్క అంతిమ మూలంగా నిలుస్తుంది. వారి నమ్మకాలను నిర్దేశిస్తుంది, వారి ప్రపంచ దృష్టికోణాన్ని ఆకృతి చేస్తుంది మరియు దేవుని వెల్లడి చేసిన చిత్తానికి అనుగుణంగా వారి ప్రవర్తనను నిర్ మార్గనిర్దేశం చేస్తుంది. ఈ అధికారం క్రైస్తవ సిద్ధాంతము మరియు అభ్యాసానికి పునాది. చరిత్ర అంతటా విశ్వాసుల గుర్తింపు మరియు మిషన్ను రూపొందిస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.